బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో త్రీ తాజాగా విడుదలైందని చెప్పుకోవచ్చు. ఫైనలిస్ట్ అవ్వడంలో భాగంగా పోటీదారులకు ఇస్తున్న యుద్ధం బ్యాలెన్స్ అండ్ స్టడీ. లెటర్లతో ఉన్న బ్లాక్స్ని ఒక్కొక్కటిగా తీసుకొని స్టాండ్ దగ్గరికి వచ్చి కాలి సహాయంతో లాక్ని అన్లాక్ చేసి స్టాండ్ ఫ్లిప్ అవ్వకుండా ఉండేందుకు చేతులతో పట్టుకొని బ్యాలెన్స్ చేస్తూ అందులోని ప్లేస్లలో బ్లాక్స్ని సరైన క్రమంలో పెట్టి ఎటు నుంచి చూసినా కూడా ఓట్ అపిల్ అని వచ్చేలా అరేంజ్ చేసుకోవాలి. ఇమాన్యువల్ అయితే స్ట్రైట్గా పెట్టండి అంటూ అయితే బిగ్ బాస్ చెప్పడం జరుగుతుంది. అంటే అక్కడ పక్కన సంజన గారు అయితే వాటిని పడుకోబెడుతూ ఉంటారనమాట. సో తను రాంగ్గా ఆడడంతో ఇమాన్యువల్ లాగా సరిగ్గా పెట్టండి అంటూ బిగ్ బాస్ అయితే వార్న్ చేయడం జరుగుతుంది. ఇక తర్వాత డీమాన్ అంటాడు, నేను ఈక్వల్ ఆపర్చునిటీ కోసం ఈ త్రీ తీస్తున్నాను అంటూ అయితే చెప్పడం జరుగుతుంది సంజన గారివి. ఇక ఈక్వల్ ఏంటి అని క్వశ్చన్ చేస్తుంది తనూజ. అయితే నేను కూడా మిగతావి పెట్టుకోవచ్చా, నాకు ఈక్వాలిటీ కావాలి కదా అంటూ తనూజ అంటుంది. ఈక్వల్ అంటే ఆ త్రీ తీసేసి ఇక్కడ కూడా ఆవిడ నిల్చొనే ఆడుతుంది అన్నట్టుగానైతే డీమాన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక డీమాన్ మరి అవి అంటూ తనూజ అడుగుతుందన్నమాట డీమాన్ని. అవి వన్ ఆఫ్టర్నూన్ వన్ పెట్టుకోవాలి అని డీమాన్ చెప్తాడు. వన్ ఆఫ్టర్నూన్ వన్ పెట్టుకోవడానికి ఏముంది, అక్కడ నుంచి పెట్టుకోవాలి కదా అని తనుజ క్వశ్చన్ చేస్తుంది మళ్ళీ. దీనికి సంజన ఇక మీరు ఇంకొకటి తీసేయండి దయచేసి అంటూ డీమాన్కి అయితే చెప్పడం జరుగుతుంది. యాజ్ పర్ your request నేను ఒకటి తీసేస్తున్నాను అంటూ అయితే డీమాన్ తీయడం జరుగుతుంది అనమాట సంజన గారిది. ఇక thank you అంటూ సంజన చెప్పుకుంటూ సీరియస్గా గెలవడం, మాటలు పడడానికి నేను రాలేదు అంటూ సంజన అయితే అనడం జరుగుతుంది. సంజన ఇక చివరిగా ఇమ్ము అయితే ఆల్మోస్ట్ పెట్టే టైంలో కొన్ని కింద పడిపోవడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. మరి ఈ గేమ్లో ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో వారికి ఓటు పెట్టి సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మన ఛానల్లో మీ ముందు ఉంటాను. లైవ్ అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాను, చూసేయండి.